హాయ్ అండి, welcome back to my channel K K's Pandu Journey. నేనైతే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఖచ్చితంగా జనవరిలో భోగి రోజున అయితే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. అలా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఫోర్ మంత్స్ అయితే వీడియోస్ పెట్టానమాట. అందులో వచ్చేసి జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే నాడు money saving video అయితే ఒకటి అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఎంత వైరల్ అయిందంటే అండి, మహా అయితే నేను ఒక నూట యాభై మంది సబ్స్క్రైబ్ చేయించుకుంటే మిగిలిన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు ఆ వీడియో ద్వారానే వచ్చారనమాట. ఆ money saving video ద్వారానే నాకు ఎక్కువ వాచ్ టైం కూడా వచ్చిందనమాట. ఆ మనీ సేవింగ్ వీడియోనే నాకు వెరీ స్పెషల్ అనమాట. యూట్యూబ్ కొనసాగించాలన్న ఆలోచన కూడా ఆ సేవింగ్ money saving video వల్లే వచ్చిందండి నాకు. కాకపోతే మధ్యలో వదిలేస్తాను అసలు నేను ఏమాత్రం ఊహించుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ ఛానల్ అయితే కాదు ఇది, నా Kk's pandu Journey అనేది ఇది నా ఫస్ట్ ఛానల్ అయితే కాదనమాట. అంతకుముందు Kk's పండు కిచెన్ అని ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాం. అదంటే జస్ట్ నేనేమి కనపడను అనమాట, అందులో ఓన్లీ కుకింగ్ వీడియోస్ అనమాట. అందులో కుకింగ్ వీడియోస్ అనేవి చాలా చేసామండి. దాదాపు వచ్చేసి డెబ్బై ఎనభై వీడియోస్ దాకా ఫుల్ వీడియోస్ చేస్తానన్నమాట. అయితే అలా చేస్తుంటే అప్పుడు నా దగ్గర ఫోన్ లేదు, మా తమ్ముడు మొబైల్లో చేసేదాన్ని. ఇక మా తమ్ముడు ఇక కోచింగ్కి వెళ్ళిపోవడం ద్వారా ఇక ఆ ఛానల్ కూడా అర్ధంతరంగా ఆఫ్ చేయాల్సి వచ్చింది. అదే కంటిన్యూ చేద్దాం అనుకున్నాం కానీ అది పాస్వర్డ్ మా తమ్ముడు వచ్చేసి లాగిన్ అవ్వలేదు అనమాట. ఆ పాస్వర్డ్ అనేది ఆయన మర్చిపోయాడు. ఇక మేము కూడా మధ్యలో వదిలేసి పట్టించుకోకపోవడం వల్ల ఇక ఆ ఛానల్ అదే ఓపెన్ చేద్దామని ఎంత ట్రై చేసినా కూడా అవ్వలేదనమాట. సరేలే ఇంకా మనం కనబడకుండా కొంచెం నేను కనబడకుండా కొంచెం funny videos లాగా కుకింగ్ వీడియోస్ కానీ ఇలా అన్బాక్సింగ్ వీడియోస్ కానీ అన్నీ చేద్దాము, పండుతో సరదాగా మాట్లాడించే వీడియోస్ అన్నీ చేద్దామని అనుకోని యూట్యూబ్ ఛానల్ అయితే సెకండరీ స్టార్ట్ చేస్తాను అనమాట. అలా స్టార్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా భోగి పండుగ రోజు రెండు వేల ఇరవై నాలుగు భోగి పండుగ రోజు అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. అలా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ ఎక్కువ షార్ట్సే పెట్టాను, ఫుల్ వీడియోస్ అయితే తక్కువ పెట్టా. ఫుల్ వీడియోస్ వచ్చేసి ఒక ఫోర్టీనో ఏమో పెట్టుంటాను అంతే. షార్ట్స్ అయితే చాలా వీడియోస్ పెట్టాను అనమాట. అలా నాకు money saving video అనేది అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే ఎక్కువ వ్యూస్ ఏం రాలేదు. డేస్ ఒక టెన్ డేస్ సమయం అయితే అలా నిదానంగా నిదానంగా ఒక ten views, fifteen views, twenty views అలా పెరుగుకుంటూ వెళ్ళిపోకుండా ఇప్పుడు వచ్చేసి తన వ్యూస్ చూస్తే ఫార్టీ సిక్స్కే అనమాట. ఫార్టీ సిక్స్ థౌజండ్ మెంబర్స్ అయితే ఆ వీడియో అయితే చూసారనమాట. ఇక దానివల్ల కాన్ఫిడెన్స్ అనేది బాగా పెరిగిపోయి కంటిన్యూ చేయాలి వీడియోస్, ఇక మిగిలిన వీడియోస్ అప్లోడ్ చేయాలని చాలా అనుకున్నాను. కాకపోతే ఏమైందంటే ఈ ఛానల్ జనవరిలో స్టార్ట్ చేస్తే ఫిబ్రవరిలో వచ్చేసి నేను మా లక్కీకి అయితే ప్రెగ్నెంట్గా ఉన్నాను అనమాట. సెకండ్ టైము ఫస్ట్ వచ్చేసి నాకు పండు అనమాట బాబు, తర్వాత వచ్చేసి లక్కీ పాప, తనకైతే ప్రెగ్నెంట్గా ఉన్నాను అనమాట. ఇక ప్రెగ్నెంట్గా ఉన్న తర్వాత కూడా ఫుల్ వీడియోస్ ఏం అప్లోడ్ చేయకుండా షార్ట్లు అప్లోడ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అలా అప్లోడ్ చేసుకుంటూ ఉండేసరికి ఏప్రిల్ ఎండింగ్కి వచ్చేసరికి నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఇక ఆ రోజు ఆ ఫోర్త్ మంత్లో వచ్చేసి స్కానింగ్ తీయించుకుందామని హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఇక అక్కడే హాస్పిటల్ చెకప్లోనే చైర్లో కూర్చుంటే నా చైర్ పక్కన ఇద్దరు కూర్చున్నారు, హస్బెండ్ అండ్ వైఫ్. అవి మూడు చైర్స్ కంబైన్డ్గా ఉంటాయి కదా, వాళ్ళిద్దరు లెగిసేసరికి నేను ఒక్కసారి ఇలా వెనక్కి వెళ్ళి ముందుకు వచ్చేసాను అనమాట. అలా రావడంతోనే నాకు లైట్గా బ్లీడింగ్ అన్నట్టు అయితే అనిపించేసింది. మా అమ్మ ఒక్కసారిగా భయం వేసింది. వెంటనే వాష్రూమ్కి వెళ్ళిపోతే లైట్గా బ్లడ్ అయితే కనిపించింది అనమాట, బ్లీడింగ్ అయితే కనిపించింది. వామ్మో ఇంకా అసలు నాకు భయం వేసింది అనమాట. వామ్మో ఇంకా బ్లీడింగ్ అయిపోయింది, ఇంకా నాకు ప్రెగ్నెన్సీ నిలవనంటేనా అని చాలా అంటే భయం వేసింది. వెంటనే అప్పటికప్పుడే డాక్టర్ని, అక్కడ హాస్పిటల్లోనే ఉన్నాం కదా, డాక్టర్ని కలిపిస్తే డాక్టర్ని కలిస్తే ఏమన్నారు, స్కానింగ్లో అయితే బేబీ బాగానే ఉంది, కాదు ఇప్పుడే బ్లీడింగ్ అయింది కాబట్టి ఒక త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెట్టేసి ఇక దాని తర్వాత స్కాన్ చేసి చూద్దాం అని చెప్పారు. ఇక ఆ త్రీ డేస్ కూడా నేను హాస్పిటల్లోనే ఉన్నాను అనమాట. ఆ త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెట్టి ఇక సిలైన్లు ఎక్కిచ్చేసి ఇక మెడిసిన్స్ ఇచ్చేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత స్కాన్ తీస్తే స్కాన్లో ఏముంది, బేబీ బాగానే ఉంది కానీ మాయ అయితే కిందకు ఉందమ్మా, మాయ కిందకు ఉండటం వల్ల నీకు బ్లీడింగ్ అయితే అవుతుంది, ఇక ఫోర్త్ మంత్ నుంచి కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకో అని చెప్పారు. ఇంకేం చేస్తాం, ఇంకా మళ్ళీ నాకు వచ్చేసి పండు ఫైవ్ ఇయర్స్ తర్వాత అందుకుందనమాట ప్రెగ్నెన్సీ. ఇక నాకు ప్రెగ్నెన్సీ ఇంపార్టెంట్ అనిపించి ఇక నేను ఇక ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయా. బ్లీడింగ్ అయింది, మా అమ్మ బేబీ ఎలా పుడుతుందో ఏంటో, ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ అందుకుంది, ఇలా అయింది ఏంటని చాలా భయపడ్డాను అనమాట. ఇంకా నాకు అప్పుడు అనిపించింది ఇక అమ్మ ఇక్కడ నేను చేయలేనేమో అని అనిపించేసి, మెయిన్ బేబీ ఇంపార్టెంట్ కదా అని ఇక ఛానల్ అయితే ఇక అప్పటి నుంచి ఆపేసాను. చెప్పాను కదా ఇక అలా ఇంట్రెస్ట్ లేక అమ్మో హెల్త్ ఇంపార్టెంట్ అని చెప్పేసి ఇక యూట్యూబ్ అయితే ఆఫ్ చేశాను. ఇక అప్పటి నుంచి చిన్న పని చేయాలన్నా భయమే అనమాట. ఇక ఫోర్త్ మంత్ నుంచి డెలివరీ అయిన దాకా ఒక్క పని కూడా చేయలేదు, పాపం మా అమ్మే చేసి పెట్టింది మొత్తం కూడా నాకు. ఇక డెలివరీ అయితే చక్కగా అయింది. అక్టోబర్ ట్వంటీ సెకండ్ మంగళవారం అయితే చక్కగా మూడు గంటలకి పాప అయితే పుట్టింది. తనే బుడ్డిది లక్కీ. రెండోసారి అయితే నాకు పాప పుడతాడని చాలా భయం వేసిందండి. దేవుడి దయవల్ల అయితే పాప పుట్టింది. నాకు వచ్చేసి ఇప్పుడు బాబు పాప అనమాట. బుడ్డదైతే చాలా యాక్టివ్ అనమాట. నాకైతే అంటే ఇప్పుడు వన్ ఇయర్ బేబీ కదా, నాకంటే ఇప్పుడు పరిగెడుతూనే ఉంటుందన్నమాట. కాకపోతే ఎప్పటి నుంచో నాకు ఆశ. నేనైతే బీఎస్సీ బీఈడీ చేస్తాను. జాబ్ చేసి మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలంటే చాలా కష్టం కదా. అదే యూట్యూబ్ ద్వారా అయితే కొంచెం టాలెంట్ అయితే ఉంది అని నాకు కొంచెం ఫీలింగు. అది ఉందో లేదో మరి వీడియోస్ చూసే కొద్దీ మీరే చెప్పాలి. కాకపోతే ఏంటంటే ఇక ఇలా మనకున్న టాలెంట్ని ఇలా చూపించి ఇక అందరూ చేస్తున్నారనే కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఎప్పటి నుంచో అంటే మా బాబు పుట్టిన వన్ ఇయర్ నుంచి అసలు ఈ వీడియోస్కి అంత కష్టపడలేదు. కానీ first YouTube channel cooking videos చేసేటప్పుడు అయితే చాలా కష్టపడ్డాం అనమాట. అవి ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవడం, వంట స్టార్ట్ అయిన దగ్గర నుంచి వంట అయిపోయిన దాకా కెమెరా పట్టుకొని ఉండడం చాలా కష్టపడ్డాం. కానీ ఇక అది మధ్యలో వదిలేయాల్సి వచ్చింది. అది చాలా బాధపడ్డాను. ఈ రెండో ఛానల్ అయినా సక్సెస్ చేసుకుందాం అని అయితే స్టార్ట్ చేశాను. కానీ ఇక రెండోసారి ప్రెగ్నెన్సీ లేట్గా అందుకోవడం, మళ్ళీ బేబీకి బ్లీడింగ్ రావడం వల్ల ఇక బేబీ ఇంపార్టెంట్ అనిపించేసి నేను ఆపేసాను. అప్పుడు ఇక అలా అయిందనేసరికి ఇక డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టుండే, మా అమ్మ బేబీ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి బాగా భయం అయితే వేసింది అనమాట. దేవుడి దయ వల్ల అయితే బేబీ అయితే చాలా హెల్తీగా పుట్టింది. నేనైతే చాలా హ్యాపీ అనమాట ఇద్దరు పిల్లల మదర్గా. మెయిన్ వచ్చేసి మదర్ జాబే కదండి ఇంపార్టెన్స్, ఇక అందువల్ల. ఇక సెకండ్ థింగ్ ఏంటంటే నాకు ఇక పెళ్ళైన దగ్గర నుంచి కూడా మా వాడేనమాట ఫ్యామిలీని నడిపేది. పాపం నా పరంగా ఆయనకి ఏమాత్రం ఒక్క హెల్ప్ కూడా చేసింది లేదు. అందుకే నా వంతు సహాయంగా యూట్యూబ్ స్టార్ట్ చేసి కొద్దిగా సక్సెస్ అయ్యి నెలకు వచ్చేసి ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆయనకి నేను సమకూర్చినా కానీ నాకు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అందుకే యూట్యూబ్ స్టార్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ అనుకుంటున్నాను. ఇక అదే ఛానల్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇది వచ్చేసి నా ఫేవరెట్ ఛానల్ అనమాట, Kk's pandu Journey అనేది. ఎందుకంటే నా పేరు వచ్చేసి ఫుల్ నేమ్ కృష్ణకుమారి అనమాట. కాకపోతే అందరూ కృష్ణకుమారితో స్టార్ట్ చేద్దామంటే చాలామంది నేమ్స్తో స్టార్ట్ చేశారు. కృష్ణకుమారి అని చాలా ఛానల్స్ ఉన్నాయి. కేకే అనమాట, కృష్ణాలోకే కుమారిలోకే కేకేతో స్టార్ట్ చేద్దామంటే కేకేతో కూడా ఉన్నాయన్నమాట. ఇంకైతే Kk's pandu Journey అని అయితే అనుకున్నాం అనమాట. కేకే అంటే తెలుసు కదా కృష్ణకుమారి, కేకేస్ అంటే నా పండు యొక్క ఛానల్ అని Kk's pandu Journey అని ఛానల్కి అయితే నేమ్ నేనే సెలెక్ట్ చేస్తాను అనమాట. నేను నా పండు యొక్క ప్రయాణం అని ఛానల్ అయితే నేమ్ అయితే సెలెక్ట్ చేశాను Kk's pandu Journey అనేది. ఇక నా సెంటిమెంట్తో ఇంకా సెంటిమెంట్గా పెట్టుకున్నటువంటి నేమ్ కాబట్టి Kk's pandu Journey అని ఇక ఈ ఛానల్ని నేను కంటిన్యూ చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే నా ఫేవరెట్ అనమాట ఇది వచ్చేసి. ఒక్కొక్క వీడియో పోస్ట్ చేసేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఎంతమంది చూసారో, ఎంతమంది కామెంట్ చేశారో, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఇదే పని అనమాట. అసలు నాకు వచ్చేసి చాలా అసలు మనీ సేవింగ్ వ్యూస్ అయితే పెరుగుతున్న కొద్దీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. నాకైతే చాలా ఇష్టం అనమాట ఈ ఛానల్ వచ్చేసి. ఇక మనీ సేవింగ్ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయండి నాకు. కాకపోతే ఉన్నాయి కానీ దాన్ని నేను అమలు చేయలేకపోయాను అప్పుడు. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్సేగా నిదానంగా పెడదాంలే నిదానంగా పెడదాంలే అనుకునేలోగా అలా అయిపోయాయి. money saving videos చేస్తాను, అలాగే పోస్ట్ ఆఫీస్ ఆర్డీ స్కీమ్స్ చేస్తాను. పోస్ట్ ఆఫీసు ఆర్డీ స్కీమ్స్ ఏంటి, పోస్ట్ ఆఫీస్ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏంటి, పోస్ట్ ఆఫీస్ సుకన్య సమృద్ధి యోజన ఏంటి, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఏంటి, ఇక పోస్ట్ ఆఫీస్కి సంబంధించి అన్నీ నాకు తెలుసు అనమాట. ఎందుకంటే మనకు కొంచెం సేవింగ్ చేయడం అంటే ఇష్టం అనమాట. ఎక్కడ ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తే అలా దాని గురించి తెలుసుకుంటాం అంట. మనీ గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ తెలుసుకుంటా సేవ్ చేస్తే. అంటే నాకు సేవ్ మనీ సేవ్ చేయడం అనేది మా అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చిందనమాట. ఇక అప్పటి నుంచి కూడా నాకు మనీ సేవ్ చేయడం అనేది ఇంట్రెస్ట్ అనమాట. ఒకవేళ మనీ సేవ్ చేసి మన దగ్గర పెట్టుకుంటే ఏమొస్తుంది, అది ఎక్కడ పెట్టుకుంటే ఇంట్రెస్ట్ వస్తుంది అని చెప్పేస్తే పోస్ట్ ఆఫీసే. పోస్ట్ ఆఫీస్ అనేది బెస్ట్ కదా. ఇక నేను పోస్ట్ ఆఫీస్లోనే మనీ అనేది సేవ్ చేస్తాను. పోస్ట్ ఆఫీస్కి సంబంధించి చాలా ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఆ స్కీమ్స్ గురించి అయితే నేను మీకు చక్కగా వివరిస్తాను అనమాట. మనీ సేవింగ్ వీడియోస్ గురించి చేస్తానన్నమాట. ఇక చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి. కుకింగ్ వీడియోస్ కూడా చాలా చేస్తాను అనమాట. ఎందుకంటే వంట కూడా మనకి చాలా బాగా తెలుసండి. ఒక విషయం గురించి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ నేను ఏ వీడియోస్ చేస్తే బాగుంటుందో మీరైతే నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఇంకా చాలా చాలా మాట్లాడాలని ఉంది. ఇక మరిన్ని వీడియోస్లో ఎప్పుడు కూడా మనం మాట్లాడదాం అనమాట.
మీకు తెలిసిన ప్రతి ఒక్క ఐడియాని నాతో షేర్ చేసుకోండి. మీరు ఈ వీడియోస్ చేస్తే బాగుంటుంది, మీకు పలానా ప్లేస్ రివ్యూ కా మీకు పలానా ప్లేస్ వచ్చేసి వెళ్తే అక్కడ ఏం బాగుంటాయి, అక్కడ చూడదగిన ప్లేసెస్ ఏమున్నాయి అనేవి కూడా నాకు కామెంట్ చేస్తే నేను వెళ్ళి వాటికి సంబంధించి వీడియోస్ తీసి అయితే చక్కగా నేను వివరిస్తానన్నమాట. ఇంకా నేను ఏ వీడియోస్ తీస్తే బాగుంటుందో మీరైతే నాకు కామెంట్ చేయండి. నాకు ఎప్పుడైనా ఇదే గోల్, ఇంకా యూట్యూబే చేద్దాము, ఆ పిల్లల్ని చూసుకుంటే చక్కగా వీడియోస్ చేద్దాము అని ఆలోచనే అనమాట. కాకపోతే ఇక కుదరలేదు. ఇంకా అప్పటి నుంచి ఇంకా బేబీ పుట్టేసి ఇప్పుడు తన మా లక్కీకి వచ్చేసి ఈ అక్టోబర్ ట్వంటీ సెకండ్కి వన్ ఇయర్ కంప్లీట్ అయిందనమాట. ఇక దేవుడి దయ వల్ల ఇప్పుడైనా కూడా స్టార్ట్ చేద్దాము, చేద్దాం వీడియోస్. ఇంకా చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి, money saving videos చేయొచ్చు, ఇంకా చాలా చాలా ఐడియాస్ ఉన్నాయి. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెమరీస్, మన మిడిల్ క్లాస్కి సంబంధించి స్వీట్ మెమరీస్, ఇంకా టూర్స్ వెళ్ళినప్పుడు టూర్స్, అన్బాక్సింగ్ వీడియోస్, ఇంకా చాలా టిప్స్, health tips, ఇలాంటివి చాలా ఆలోచనలు ఉన్నాయన్నమాట తీయాలని. కాకపోతే కుదరట్లేదు, వన్ వన్ ఇయర్ బేబీ కదా, ఇక్కడ నన్ను ఎక్కడికి కదలనివ్వదు, చేయనివ్వదు. కానీ తను పడుకున్నప్పుడు ఎలా అయినా కొంచెం స్టార్ట్ చేద్దాము అనే ఆలోచనతో అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. నాకు వచ్చేసి ఎక్కువ మంది వచ్చేసింది money saving videos వల్లేనమాట. money saving videos వల్ల నాకు సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనమాట. అయితే ఇప్పుడు నేను రిటర్న్ వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నన్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ నా వీడియోస్ చూస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. చాలా చాలా థాట్స్ అయితే ఉన్నాయి, ఏ వీడియోస్ చేయాలి ఏంటనేది కొంచెం ఒక ఐడియా అయితే ఉంది. ఇంకా నేను ఏ వీడియోస్ చేస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారో నాకైతే ఒక కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని తిరిగి ప్రారంభిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అందుకని ఎందుకంటే ఎప్పుడు కూడా మా వారే కష్టపడుతున్నారు కదా, ఆయనకైతే కొంచెం చేదోడు వాదోడుగా ఉందామని ఈ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే నాది ఇప్పటి కల కాదండి, ఫైవ్ ఇయర్స్ నాటి కల అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసి అందులో సక్సెస్ అయ్యి ఫస్ట్ శాలరీ తీసుకోవాలని. ఎవరైనా ఎందుకు చేస్తారు, నేనైతే ఫ్రాంక్గా చెప్తున్నాను, శాలరీ మనీ కోసమే అని. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ కోసం కావాలి కదా మనీ సేవ్ చేయాలని. మళ్ళీ అందులో నాకు పిల్ల ఇప్పటి వరకు ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది పాప. నేను ఏ రోజు కూడా కష్టపడలా, మా వారే చూసుకుంటున్నారు. ఆయనకు కూడా నేను ఏదో ఒక హెల్ప్ చేయాలని అయితే నాకు ఉందన్నమాట. అందుకే ఖచ్చితంగా నేను మీకు కంటెంట్ బాగుంటేనే కదా జనాలు చూసేది, ఖచ్చితంగా మీకు నచ్చిన కంటెంట్ అయితే నేను ఇస్తానండి. ఖచ్చితంగా నా వీడియోస్ చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియోస్ ఎప్పుడు చూస్తూ ఉండండి. వీడియోస్ బాగలేకపోతే బాగలేవని కామెంట్ చేయండి, బాగుంటే మాత్రం చాలా బాగున్నాయి అక్క అని కామెంట్ చేయండి. నేనైతే బ్యాడ్గా ఏమీ అనుకోను, ఎందుకంటే ఇక యూట్యూబ్లోకి వస్తే మాత్రం ఇలా బ్యాడ్ కామెంట్స్ అనేవి కామన్ అని మా తమ్ముడు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు అనమాట. ఇక మా తమ్ముడు వల్లే నాకు ఈ యూట్యూబ్ పిచ్చి అయితే పట్టుకుంది, లేకపోతే అసలు మనకి యూట్యూబ్ గురించి అసలు ఏమీ తెలియదు అనమాట. ఆయన నేర్పిస్తే నేను నేర్చుకోవడం తప్ప మనకేమీ తెలియదు. ఇక నా యూట్యూబ్కి ఇన్స్పిరేషన్ అయితే మా తమ్ముడే అనమాట. ఆయన చెప్తూ ఉంటాడు, అక్క ఇలా చేసుకుంటున్నారు అందరూ కూడా, నువ్వు కూడా చేయని చెప్తూ ఉంటాడు. ఇక ఆయన నన్ను ఎంకరేజ్ చేయబట్టే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. కానీ సక్సెస్ అయ్యి ఖచ్చితంగా నేను నా ఫ్యామిలీకి సపోర్ట్గా నిలవాలైతే అనుకుంటున్నానండి. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ చూస్తూ ఉంటారని అయితే ఆశిస్తున్నాను. ఇంకా మీకు నచ్చిన ఐడియాస్ వచ్చేసి నాకు కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye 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 bye.